మెదక్ జిల్లాలోని నర్సాపూర్ నియోజకవర్గం శివంపేట మండలం దొంతి గ్రామంలోని zphs పాఠశాలలో శ్రీ కృషి విజ్ఞాన సంస్థ ఆధ్వర్యంలో ప్రతిభ పురస్కారాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని పదకొండు zphs పాఠశాలల నుండి పదవ తరగతిలో ప్రథమ, ద్వితీయ శ్రేణిలో ఉత్తీర్ణులు అయిన విద్యార్థులను, తల్లిదండ్రులను మెమొంటోలతో గౌరవించి ప్రస్తుతం పదవ తరగతి పరీక్షలు రాయనున్న విద్యార్థులకు pad లు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి బుచ్య నాయక్ మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివితే అవకాశాలు వాటంతట అవి వస్తాయని తెలిపారు. ప్రోత్సాహం ద్వారా మనిషిలో మార్పు వస్తుందని, అందుకే ఈ ప్రోత్సాహ కార్యక్రమాలు చేపట్టి విద్యార్థులను ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. కష్టపడే తత్వం విద్యార్థుల్లో ఉంటే వారు ఏ రంగంలోనైనా రాణించగలరని తెలిపారు. విద్యార్థులు క్రమశిక్షణ కలిగి ఉండాలని, జీవితంలో ఎదుటివారిని ప్రోత్సహించే విధంగా ఉండాలని, జీవితంలో ఉన్నత ఎత్తులు అధిరోహించాలని తెలిపారు.
అధ్యక్షులు గౌరవనీయులు పాఠశాల ప్రధానోపాధ్యాయులు చావా రవికుమార్ సార్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా విద్యాధికారి రాధాకృష్ణ సార్ గారికి, ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారకులైనటువంటి కాంతిమూర్తులు కృషి విజ్ఞాన సంస్థ చైర్మన్ లక్ష్మీకాంతం గారికి, వేదికపై ఆసీనులైనటువంటి శాన్సినోవా చైర్మన్ సేన గారికి, డాక్టర్ సుబ్రహ్మణ్యం సార్ గారికి, వెంకన్న గారికి, వేదికపై ఆసీనటువంటి వివిధ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, నోడల్ ఆఫీసర్కి, దొంతి గ్రామస్తులకి, పాత్రికేయ మిత్రులకి, వివిధ పాఠశాల నుంచి వచ్చేసినటువంటి ఉపాధ్యాయులకి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి, ముఖ్యంగా మా ప్రియమైన విద్యార్థులకి శుభాభివందనం. చాలా మంచి కార్యక్రమం. గత నాలుగైదు సంవత్సరాలుగా ఇలాంటి కార్యక్రమము కాంతం గారు మరి మండల స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం మనము బహుశా జూన్ జూలైలో కూడా తీసుకున్నసరికి ఎలక్షన్స్ కూడా రావడం, అనేక కారణాలతోటి మరి ఈ రోజు వరకు అది కొనసాగింది. మరి దీన్ని కూడా చింతిస్తున్నాము. బహుశా మా విద్యార్థులు ఉండి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. అయినా సరే విద్య విద్యలో ఉత్తములై మండల స్థాయిలో మొదటి రెండవ స్థానం పొందిన విద్యార్థులకి సన్మానం చేయడం అనేది శుభసూచకం. మీరు మీ అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకం. మరి విద్యాశాఖ పక్షాన నేను కాంతం గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
మండలంలో ఏ కార్యక్రమం చేయాలన్నా మరి మొదటి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి మా కాంతమన్న గారు. ఏదైనా సరే విద్యార్థులకు ఉపయోగపడాలి. నాకు కనీసం ఒక వన్ మంత్ రెండు మూడు రెండు మూడు సార్లు ఫోన్ చేస్తారు, సార్ ఏ కార్యక్రమం తీసుకుందాం విద్యా వ్యవస్థలో, ఏ కార్యక్రమం తీసుకుందాం విద్యార్థులను ప్రోత్సహించాలని చెప్పేసి. మరి ఈ కార్యక్రమం చేయడానికి నిజంగా చాలా కృషి చేసిండు. మరి మండల స్థాయిలో జరిగేటువంటి కార్యక్రమం ఇది అయినా సరే సరే మనం దొంతి వాసులం కాబట్టి దొంతిలోనే పెడదాం ఈసారి అని చెప్పేసి చెప్పడం జరిగింది. వారు అంగీకరించారు. మరి ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ కూడా సహకరించినందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనము మనం కష్టపడి చదివితే అవకాశాలు అవి వస్తాయి. ఈరోజు చూడండి, ఇచ్చేటువంటి బహుమానం చిన్నదైనా సరే మన జీవితాన్ని మార్పు చేసేటువంటి మంచి సందర్భం ఇది. కొట్టడం ద్వారానో తిట్టడం ద్వారానో రాదు మనిషి లోపల మార్పు, ప్రోత్సాహం వల్లనే మార్పు వస్తుంది. మరి ఇలాంటి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవాలి. చాలామంది వక్తలు మాట్లాడడం జరిగింది, ప్రభుత్వ పాఠశాలలు కాకుండా ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థులు వీటన్నిటికీ నిదర్శనము ఈ వేదికపై కూర్చున్న వాళ్ళే. ఇక్కడ వేదికపై కూర్చున్న వాళ్ళు ఎవరు ప్రైవేట్ పాఠశాలలో చదువుకోలేరు. మన్నించాలి. మన సర్పంచ్ గారు యంగ్ అండ్ డైనామిక్, మరి మంచి సర్పంచ్, మరి సంతోషం మర్చిపోయింది సార్, ఏమనుకోవద్దు ప్లీజ్. మరి వారి యొక్క ఆధ్వర్యంలో దొంతి గ్రామంలో కూడా ఒక ఐదు సంవత్సరాలు ఆయన సర్పంచ్ పనిచేయడం జరిగింది. ఆ మార్పు అనేది ఎట్లా వచ్చింది అనేది మీరు గమనించి ఉంటారు ప్రత్యక్షంగా. సో ఇక్కడ విద్యార్థులు ముఖ్యంగా మన యొక్క ఆలోచన విధానం మార్చుకోవాలి. ఈరోజు మీ పేరెంట్స్ మొహాలు చూస్తూ ఉంటే ఎంత ఆనందం ఉందో చూడాలి ఒకసారి. ఈ ఈ సందర్భంలో వాళ్ళు ఎంతో బూస్టింగ్, ఎంతో ప్రోత్సాహం, మా పిల్లల్ని ఇంకా ఉన్నత స్థానంలో చదివించాలని చెప్పేసి ఒక కోరిక అనేది కలిగింది వాళ్ళు ఈరోజు. మరి విద్యార్థులు వాళ్ళని కూడా ఈ స్థానంలో ఉంచడం అనేది అది గౌరవప్రదమైనటువంటి అవకాశం. ముఖ్యంగా విద్యార్థులు కోరేది ఒకటే, నేను సమయము తక్కువగా ఉంది కాబట్టి, కష్టపడేటువంటి తత్వం మీలో ఉంటే, కష్టపడేటువంటి తత్వం మీలో ఉంటే ఉంటుంది. మీ యొక్క ఆలోచన విధానం సరైనది ఉంటే, మీ యొక్క గోలు రీచ్ కావాలని మీ కోరిక ఉంటే ఈ ప్రపంచంలో మీకు ఎవ్వరు ఆపరు. ఈ ప్రపంచంలో ఆపే వాళ్ళే ఉండరు మీకు. ఈ మూడు ఉండాలి. ముఖ్యంగా చదువులో వెనుకబడి ఉన్నా సరే క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఈ సమాజంలో మనం బతకాలి అంటే, పది మంది గౌరవించాలంటే, పది మందిలో మనం మెప్పు పొందాలంటే ఖచ్చితంగా డిసిప్లిన్ అవసరం, క్రమశిక్షణ అవసరం. క్రమశిక్షణ లేకుంటే ఏం చెప్తారు? ఫస్ట్ ఎక్కడ చదువుకున్నారా నువ్వు, నీకు చదువు చెప్పినాడు ఎవరు అని చెప్పేసి ఫస్ట్ మా గురువుని చెప్తారు.
కాబట్టి క్రమశిక్షణ కలిగి ఉండాలి. రాబోయే రోజుల్లో కూడా మీరు కూడా ఈ స్థానంలో ఉండి రేపు పది మందికి ప్రోత్సాహం ఇచ్చే విధంగా ఎదిగి ఆ స్థానంలో ఉండి ఈరోజు గౌరవాన్ని పొందినటువంటి ఈ అవకాశాన్ని భవిష్యత్తులో కూడా మీరు ఇతర విద్యార్థులకు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.